నమస్తే అండి. pakistan troll చేయాల్సినంత అవసరం మనకు లేదేహ, ఎందుకంటే ఆ దేశ పౌరులే దాన్ని ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ యుద్ధ ట్యాంకులేదో బోర్డర్కి తీసుకొచ్చినారంట. తీసుకొచ్చేప్పటికీ మరి వాటికి ఆయిలింగ్ చేయలేదో, లేకపోతే ఇంజిన్ ఆయిల్ ఏమైనా మార్చలేదో, లేదా బేరింగ్ ఏమైనా మార్చలేదో, బ్రేక్ షూస్ ఏమైనా ఉంటాయి కదా, అవి ఏమైనా పట్టేసినాయో తెలియదు. కానీ మొత్తానికి ఆ లారీల్లో నుంచి దించి కింద పెట్టినారంట. ఇంజన్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వట్లేదంట. సరే ఇంజన్ స్టార్ట్ అవ్వట్లేదు లేరా అని చెప్పేసి ఇంజిన్ ఆయిల్ పోతున్నా ఎటు నుంచో పోతుందంట, కారిపోతుందంట. అంటే pakistan దగ్గర ఉన్నటువంటి వెపన్స్ దుస్థితి గురించి చెప్పడానికి అర్థం పడుతుంది అనమాట. ఇది మనం మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళ దేశ పౌరులే మాట్లాడుకుంటున్నారు. ఓరి ఈ యుద్ధ ట్యాంకులు అనేది తీసుకొచ్చి ఎడబెట్టినారు, ఏం ముందుకు కాలుతల్లా వెనక్కి రావట్లా, ఈ పేలతయ్యా పేలవా, ఈ అనవసరంగానే వీళ్ళతో యుద్ధం పెట్టుకోవడానికి వెళ్తున్నారు, అదేమంటే మేము తోపులు తురుముగాళ్ళు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు అని చెప్పేసి ఆ దేశ పౌరులంతా కూడా ఈరోజు pakistan చూసి నవ్వుతున్నటువంటి పరిస్థితి. అయినా ఉండొద్దు, యుద్ధానికి పెద్ద పోటుగాళ్ళ బయలుదేరినారు. మీకు వింత తెలుసో లేదో, భారతదేశం స్ట్రాటజికల్ మూసేసింది. ఎలా? మనకి వాటర్ బాంబ్స్ వేసింది అనమాట. బాంబ్స్ వేయడం అంటే వెళ్ళి వదలడం, ఒకేసారి వేయడం కాదు, డ్యాముల్లో నీళ్లు ఉంచి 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 ఒక్కసారి సడన్గా వదలడం అనమాట. అవి ఫ్లడ్స్లో వచ్చేస్తాయి అనమాట వాళ్ళకి. ఇలాంటి దెబ్బ కొట్టింది. ఆ తర్వాత ఇంకో 3-4 చర్యలు తీసుకుంది. దాంతో pakistan మందంతా కూడా పారిపోతుంది దేశం వదిలి. అయితే మన యుద్ధ విమానాలు కానీ, మన ట్యాంకర్లు కానీ, మన నేవీ కానీ చాలా టాక్టికల్గా ముందుకెళ్తుంది, అడుగులేస్తూ ఉంది. నాకు తెలిసి ఇప్పుడు వరకు మన యుద్ధ ట్యాంకులు అన్నీ కూడా మోహరించినట్టు, మన ఆర్టిలరీలు అన్నీ కూడా మోహరించినట్టు, లేదంటే మన ఫైటర్ జెట్లు అన్నీ కూడా వెళ్ళి బోర్డర్లో గస్తీ అంటే అక్కడ ప్లేస్ చేసినట్టు ఎక్కడ కూడా లేదు. అంటే బయటకైతే రావట్లేదు. న్యూస్ని ప్రపంచానికి చూపించొద్దు, ఇండియన్ మీడియా కొంచెం కళ్ళు మూసుకోండి కొంతకాలం, మీ వల్ల మనం నష్టపోతున్నాం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ముందుగానే వీళ్ళకి వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే మనదంత చిల్లర మీడియాను మన కేంద్ర ప్రభుత్వానికి క్లియర్గా అర్థమైంది అన్నమాట. సో ఆ చిల్లరతనం ఏదైతే ఉందో అది pakistan స్పష్టంగా అనిపించింది. అక్కడ కింద రోడ్ నుంచి మొదలు పెడితే, జస్ట్ ఒక నార్మల్ యూట్యూబర్ దగ్గర నుంచి మొదలు పెడితే మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు ఏ pakistan ఇంజిన్ ఆయిల్ మారుస్తుంది, pakistan వచ్చేసి బేరింగ్లు మారుస్తుంది, pakistan వచ్చేసి బ్రేక్ షూస్ మారుస్తుంది, యుద్ధ ట్యాంకులకు సంబంధించి ఏంది నట్లు బోల్ట్లు కూడా మారుస్తుందని చెప్పేసి క్లియర్గా చూపిస్తున్నారు. మీరు ఆ ట్విట్టర్లోనో లేకపోతే వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ చాలా లేచిపోయినాయి అంటే ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం లేపేసిందని చెప్పేసి టాక్ అయితే నడుస్తుంది అన్నమాట. మొత్తానికి యుద్ధ ట్యాంకుల్ని, ఆర్మీ మిలిటరీ వెహికల్స్ అన్నింటినీ కూడా తెచ్చి బోర్డర్లో పెట్టినారు. కానీ అసలు వాటిలో ఉన్నట్లో ఒక 100 ట్యాంకులు ఉంటే కానీ దాంట్లో 90 ట్యాంకులు పనిచేయమని టాక్ నడుస్తుంది. ఎందుకంటే కార్గిల్ యుద్ధం తర్వాత నుంచి ఇప్పటి వరకు అసలు వాటికి ఆయిలింగ్ చేసినారో మరమ్మతులు చేసినారో కూడా తెలియనటువంటి పరిస్థితి. సో అర్థమవుతుంది కదా, ఆ దేశం మన దేశం మీద యుద్ధం. వింత ఏంటంటే pakistan వెనకేసుకొచ్చుకుంటుంది. pakistan వాడు వెళ్ళి pakistan సంబంధించినటువంటి ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ ఎవడైతే ఉంటాడో వాడు వెళ్ళి నిన్న pakistan ముచ్చట్లు చెప్తున్నాడు.
వాడిదేం పోయే, ఈ నెగదోస్తాడు, వీడికి ఎంతో కొంత బిచ్చం పడేస్తాడు, వీడి బిచ్చాన్ని కక్కుర్తి పడతాడు, కక్కుర్తి పడి భారత్ మీద అడ్డగోలు వ్యాఖ్యలు. వాడెవడో బిలావల్ భుట్టో అంట, వాడు వాగుతున్నాడు, సింధు రివర్లో వాటర్ రాకపోతే హిందువుల రక్తం పారిద్ది. ఒకసారి పారిచ్చి చూద్దాం. మొన్న మొన్న చేసినందుకే కదా ఈరోజు కాళ్ళ బేరానికి వస్తున్నాడు. మీ దేశ ప్రధాని ఏమంటున్నాడు వాడు? నేను చేయలా, మాకు సంబంధం లేదు, మేము భారత్ మీద అటాక్స్ చేయలేదు, మీ కాళ్ళు పట్టుకుంటాం, మధ్యవర్తులుగా చైనాని రష్యాని తీసుకురండి, మేమే తీసుకొస్తాం, ట్రాన్స్పరెంట్గా దీనికి సంబంధించి చేయండి, ఆ తర్వాత మా తప్పు ఉందంటే కనుక అప్పుడు వేయండి అన్నట్లుగా మాట్లాడడం జరుగుతుంది. pakistan కాళ్ళ బేరానికి వచ్చినా కానీ సిగ్గు లేకుండా పోయినటువంటి పరిస్థితి. అది సిగ్గు శరం ఉండే దేశం అయితేనేగా, దివాళా తీసిన దేశానికి సిగ్గు శరాలే ఉంటాయి. ప్రతిరోజు భిక్షం పట్టుకుని అడుక్కోవాలా ఎక్కడా వరల్డ్ బ్యాంక్ దగ్గర? అది పరిస్థితి.